కుంభరాశి వారికి 6, 7, 8 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా కుంభరాశి వారి యొక్క వస్తువుని ఎవరికి ఇవ్వకండి. ఇది ఎవరికైనా ఇచ్చారనుకోండి బాగా నష్టపోతారు. అలాగే కాకుండా మీ నష్టాలను చూడాల్సిన పరిస్థితి వస్తుందని కూడా మనకేంటంటే కూడా ఈ జాతకపరంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఇక మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోబోతున్నాయి. అదృష్టం ఏంటంటే మీ లైఫ్లోకి రాబోతుందని ఒక రకంగా చెప్పవచ్చు. అలానే కాకుండా ఈ 3 రోజులు ఎలా ఉండబోతుందంటే పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది మనకు కనిపించడం లేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే రాబోతున్నాయి, కానీ వాటి నుంచి మీకు పెద్దగా ప్రాబ్లం అయితే లేదు. అలాగే వచ్చేసి ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఈ ఒక్క వస్తువు మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా కానీ లేదని చెప్పండి. ఒకవేళ మీరు ఇచ్చారనుకోండి చాలా వరకు కూడా మీరు మోసపోతారు, చాలా నష్టపోతారు, చాలా వరకు కూడా మీరు ఇక అదే ఆలోచనలో పడిపోతారని ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి కుంభరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి పరంగా మనం చూస్తున్నట్లయితే ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా 6వ తేదీ శుక్రవారము, 7వ తేదీ శనివారం, 8వ తేదీ ఆదివారం. కాబట్టి ఎలా ఉండబోతుంది 3 రోజులు కూడా మీకు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. కుంభరాశి వారి పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అండి ఎప్పుడు కూడా కష్టాలు అధికంగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక కష్టం తీరిందా ఇంకో కష్టం రెడీగా ఉంటుంది. ఆ కష్టానికి పులి స్టాంప్ పడిపోయి ఇంకా కొత్త కష్టానికి మనం welcome చెప్పినట్టు అలా కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకొని కుంభరాశి వారు నిజంగా చాలా ధైర్యవంతులని ఒక రకంగా చెప్పవచ్చు. అన్ని కష్టాలు వచ్చినా కానీ వీరిలోనే వీరు దాచుకుంటారు, వీరిలోనే వీరు ఉంచేసుకుంటారు. మాకు ఈ కష్టం ఉంది, మేము ఇలా బాధపడుతున్నాం, అనుభవిస్తున్నామని ఎవరికి కూడా చెప్పుకోరండి. కాకపోతే వీరికి దగ్గర ఉండే వీక్ పాయింట్ ఎవరైనా ఏదైనా అడిగితే టక్కున అని ఇచ్చేస్తుంటారండి. ఇక ఆ హెల్ప్ వల్ల ఏంటంటే చాలామంది కూడా ఎదుగుతారు, అలానే చాలా ముందుకు వెళ్తారు. ఆ హెల్ప్ తీసుకుని వాళ్ళ జీవితాల్లో బాగు చేసుకుంటారు. కానీ వీళ్ళకి మాత్రం ఎవరు హెల్ప్ చేయరండి. చాలా వరకు కూడా కష్టాల్లో ఉన్నప్పుడు వీరి దగ్గరికి ఎవరు రారు, ఎలా ఉన్నారని కూడా పలకరించరు. వీరితో హెల్ప్ తీసుకొని హెల్ప్ చేయించుకొని ఆ తర్వాత వీరిని పక్కన పెడుతుంటారని ఒక రకంగా చెప్పవచ్చు. కుంభరాశి వారు అంటే ఏంటంటే చాలా వరకు వీరికి ఉండే గుణం ప్రకారం చూసుకుంటే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. అలానే అందరూ ఎదగాలి, అందరిలో మనం ఉండే రకం కుంభరాశి వాళ్ళు. అలానే కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే ఒక పైన కుళ్ళుకోవడం, ఒకరి పైన ఎక్కువగా వాళ్ళు ఎదుగుతుంటే చూసి జెల్సీగా ఫీల్ అవ్వడం ఇలాంటివి చేయరు. కుంభరాశి వాళ్ళు అధికంగా కష్టపడుతుంటారు, కష్టాన్ని నమ్ముకుంటారు, అలానే దేవుడిపై భారం వేసి ముందుకెళ్తుంటారు. కానీ మీ లైఫ్లో ఏంటంటే కొన్ని ఒడిదొడుకులు అనేటివి ఉంటాయి. ఆ ఒడిదొడుకుల్లో మీరు విజయాలను సాధించుకుంటారని చెప్పవచ్చు. అలానే ఏంటంటే కుంభరాశిలో ఉండే టాలెంట్ ఏంటంటే ఎదుటి వారిని చూస్తే వారి మనసులో వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు గమనించుకోగలుగుతారు. కాబట్టి కుంభరాశి వాళ్ళంటే చాలా వరకు కూడా ఇటువంటి తప్పులు చేస్తుంటారని కూడా చెప్పవచ్చు.
తప్పులని కాదు, ముందు బాధలో ఉన్నారు, హెల్ప్ చేయాలి, వాళ్ళు బాగుపడతారు, బాగుపడనిలే అని చెప్పేసి. ఇక వీరికి మాత్రం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా కష్టాలని చెప్పవచ్చు. కష్టాలంటే అంత అధికంగా ఉండవండి. ఒక కష్టం తీరిన తర్వాత ఇంకో కష్టం వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే చాలా వరకు కూడా డబ్బు నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొన్ని పనులు కలిసి రాక ఇబ్బంది పడిపోతుంటారు. కొంచెం వీరికి ఒక రకంగా చూసుకున్నట్లయితే బంధువులు అలానే ఫ్రెండ్స్ సర్కిల్ ఇదంతా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు సపోర్ట్గా ఎవరు రాక ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కుంభరాశి వాళ్ళు మంచి వాళ్ళని ఒక రకంగా చెప్పవచ్చు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే 6వ తేదీన కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, శుక్రవారం వస్తుంది కాబట్టి మీకు ఒకవేళ సమయం ఉన్న వీలున్న ఒక చిన్న దీపం లక్ష్మీదేవి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది. నార్మల్గా ఈ మార్గశిర మాసం కదా, లక్ష్మీదేవికి దీపం పెడితే ఆ తల్లి మిమ్మల్ని సంతోషిస్తుంది, అనుగ్రహిస్తుంది, మీకు సంతోషాన్ని ఇస్తుంది. అలానే కాకుండా సంపదను కూడా చేకూరుస్తుంది అని చెప్పవచ్చు. వీలుంటే ఇలా దీపం పెట్టుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా శుక్రవారం చూసుకున్నట్లయితే మీకైతే బాగా అనుకూలించే సమయం అని చెప్పవచ్చు. అన్ని విధాలుగా బాగుంటుంది. చేసే పనుల భాగంగా ఉంటుంది. ఆలోచించే విధానం బాగుంటుంది. మీ యొక్క పై స్టెప్ ఉంటుంది కదా, ఒక ముందుకు వెళ్ళాలనే ఒక అనుకొని ఆలోచిస్తుంటారు కదా, ఆలోచన కూడా ఇంకా అనుకూలించే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ మీకు తిరుగులేని యోగం అని చెప్పవచ్చు. అలానే కాకుండా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఏదో ఇలా వచ్చి అలా పోయేటి ఉంటే పెద్ద సమస్యలు అయితే కనిపించలేదు. శుక్రవారం వృత్తుల్లో ఉండే వారికి బాగుంటుంది. ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగాల్లో బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. అలానే కాకుండా రాజకీయ నాయకులకు, సినీ ప్రముఖులకు, అలానే కాకుండా ఓవర్గా చూసుకున్నట్లయితే బాగానే ఉంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. సభ్యులతో ఆ పనులు ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. దైవ దర్శనం చేసుకుంటారు. ఏ పని చేసినా ఇంట్రెస్ట్గా చేస్తారు. అలానే ధన లాభం కూడా కలుగుతుందని ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి శుక్రవారం అయితే బాగా అనుకూలించే సమయం, మీకు తిరిగి ఉండదని చెప్పవచ్చు. ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే శనివారం గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క కుంభరాశికి చాలా వరకు కూడా శని పట్టి పీడిస్తూ ఉంటుంది. శని వల్ల కొంచెం సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వీలుంటే శని ఆలయానికి వెళ్ళండి. దగ్గరలో ఉంటే శని ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి మీరు తైలాభిషేకం కానీ మీ వీలుని బట్టి చేయించుకోండి. లేదండి అంత సమయం లేదు, శని ఆలయాల దగ్గరలో లేవు అనుకుంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. అలా కూడా వెళ్తే మంచిది. ఖచ్చితంగా మీ రాశి ప్రకారం చూసుకున్నట్లయితే శనివారం తప్పనిసరిగా ఆలయ అని దర్శించుకొని మీరు సందర్శించిన ఆలయాన్ని దర్శించిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. శనివారం వీలుంటే ఖచ్చితంగా ఆలయానికి వెళ్ళండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే శనివారం బాగానే ఉంటుంది. ఉదయం మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని సాయంత్రం 5 గంటల వరకు కూడా ఫాస్ట్గా ఉంటారనమాట. ఎంత హ్యాపీగా ఉండగలుగుతారంటే ఈరోజు మీరు మీ యొక్క ఫేస్ పైన, మీ ముఖ పైన చిరునవ్వు కనిపిస్తూనే ఉంటుంది. ఆనందంగా ఉండే ఫేస్లో తెలిసిపోతుంది. కొంచెం ఏంటంటే మనం చూసుకున్నట్లయితే 1 ఇంటి నుంచి 3 గంటల సమయం బాగుండదు, అనుకూలించదు. ఆ సమయంలో మీరు కొంచెం కోపంగా ఉంటారు, లేదంటే ఒక ఆలోచనలో ఉంటారు, లేకపోతే ఎక్కువ ఏంటంటే ఒంటరిగా కూర్చొని ఉండిపోతారు. ఆ సమయం మీకు అనుకూలించదు. మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. అనుకూలించకపోయినా మీరేంటంటే ఆలోచించే విధానం కూడా నవ్వుకుంటూనే ఆలోచిస్తారు. ఇతరులు చూస్తే బాధ లేదన్నట్టుగా ఉండిపోతారు. ఆ సమయం కూడా మీరు కవర్ చేస్తారని చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే శనివారం బాగా అనుకూలిస్తుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే శనివారం శుక్రవారం బ్రహ్మాండంగా ఉంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, పెద్ద సమస్యలు అయితే రావు. మీరు సర్దుకోగలుగుతారు. ఆ తర్వాత ఆదివారం ఏంటంటే ఫ్యామిలీతో చక్కగా ఆనందంగా గడుపుతారు. ఈరోజంతా కూడా మీరిక ఆనందంగా ఇంట్లోనే ఉండిపోతారు. ఇంట్లో అంటే కుటుంబ సభ్యులతో చాలా చక్కగా కలిసిమెలిసి ఉంటారు. అలానే కాకుండా షికార్లకు వెళ్ళడం, అలానే కాకుండా కుటుంబంతో కలిసి బయటకు వెళ్ళడం, చక్కగా షాపింగ్ చేయడం, ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్కి వెళ్ళడం, ఇలాంటివి ఏంటంటే ఈరోజు మీరు ప్లాన్ చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కుంభరాశిలో ఉండే వాళ్ళు ముఖ్యంగా మిగతా వాళ్ళు చూసుకున్నట్లయితే ఆనందకరమైన సమయం అని చెప్పవచ్చు. అలానే కాకుండా ఆదివారం కూడా కొంచెం మీకు నార్మల్గా చూసుకున్నట్లయితే మనం కొద్దిగా పని పెరుగుతుంది. అంటే పని అంటే కనుక ఎక్కువ ఏం పెరగదు, మీ ఇంటి పరంగా ఉండే పని, ఆ పని కొంచెం భారం అనిపిస్తుంది అనమాట. ఎలా అంటే ఈ పని చేయాలి ఇక తప్పదు అన్నట్టుగా పని చేస్తారు. ఆ పనిలో కూడా కొంచెం ఫాస్ట్గానే ఆ పని చేసుకుంటారు. ఆ తర్వాత ఫ్యామిలీతో గడుపుతారు, ఫ్రెండ్తో చక్కగా బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది, డిన్నర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, పార్టీలు చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చక్కగా మీరు 3 రోజులు కూడా మీకు అనుకూలించే రోజులు అని చెప్పవచ్చు. అక్కడక్కడ కొంచెం అప్ డౌన్ ఉంటుంది, అంతా కూడా బాగానే ఉంటుంది. ఆదివారం చూసుకున్నట్లయితే మీకేంటంటే 12:16 సమయం ఉంటుంది. ఆ సమయంలో తెలియకుండా తలనొప్పి కావచ్చు, లేదంటే బాగా అండి విపరీతంగా హెడేక్ అనేది రావచ్చు. మెడ నరాలు బాగా గుంజే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదేంటంటే జస్ట్ సెకండ్స్ అనమాట. ఎందుకంటే దేని గురించో విపరీతంగా ఆలోచిస్తున్నారు. ఆలోచన ఏంటంటే మీ పర్సనల్కి సంబంధించింది కావచ్చు, మీ కుటుంబానికి సంబంధించి, ఇంకా వేరేది కాదు. ఆలోచన వల్ల కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. మిగతా అంతా బాగానే ఉంటుంది. వెంటనే అది కూడా సర్దుకుంటుంది అనమాట.
ఇక ఎలా ఉండబోతుంది, ఎక్కడ చూసుకున్నా కానీ ఇబ్బంది లేదు, బాగా కలిసి వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, దేవుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. అలానే కాకుండా అనుగ్రహించబోతున్నాడు కాదు, అనుగ్రహించాడు. ముఖ్యంగా మార్గశిర మాసంలో కుంభరాశి వారికి ఈ 3 రోజులు బ్రహ్మాండంగా ఉండబోతుంది. మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక్క వస్తువును మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఆ వస్తువు ఏంటంటే డబ్బు. డబ్బు మీ ఫ్రెండ్స్ అడిగినా, మీ కుటుంబ సభ్యులు అడిగినా, లేదంటే మీకు ప్రాణ స్నేహితులు ఉంటే కూడా అలాంటి వాళ్ళు అడిగినా కానీ మీ దగ్గర లేదని చెప్పవండి. ఎందుకంటే ఒకవేళ డబ్బు ఇచ్చారనుకోండి చాలా వరకు కూడా నష్టపోతారు, తిరిగి మీ దగ్గరికి రాదు. కాబట్టి మీరు డబ్బును మాత్రం ఎవరికి కూడా ఆర్థికంగా సహాయం అనేది చేయకండి, ఎవరికి ఇవ్వకండి, లేవని చెప్పండి. మీ దగ్గర చాలి చాలనంత డబ్బు ఉంది, మన దగ్గర లేదు అని చెప్పండి. ఎవరు అడిగినా కానీ మీరు మొహమాట పడకుండా డబ్బు లేదని చెప్పండి, మీకు మంచిది. మీరు లేదని ఇచ్చారనుకోండి చాలా వరకు కూడా నష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ డబ్బు తిరిగి మీ దగ్గరికి రాని రాదు. కాబట్టి ఒక విషయంలో జాగ్రత్త పడండి. ఇలా కనుక